తెలుగు ప్రజలందరికీ ఆదరించి అభిమానించేటువంటి వ్యక్తి, ఆరాధ్యుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నడివీధి నుండి కూడా ఢిల్లీ వరకు కూడా చాటి చెప్పినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు, ఆహార పథకం రెండు రూపాయలు కిలో బియ్యం అయితేనేమి, మరి ముసలి వాళ్ళకు వృద్ధాప్య పెన్షను ఇరవై ఐదు రూపాయలు అయితేనేమి, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అనేక మంది ముఖ్యమంత్రులు దాన్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు పరిపాలన అనేది కొనసాగిస్తున్నారు. అందుకనే ఆయన సినీ రంగంలో కూడా ఒక దిగ్గజంలాగా ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకోవడం, మరి రాముడు అయినా కృష్ణుడు అయినా ఏ దే ఏ దేవుడైనా కూడా అతని రూపంలోనే మరి తెలుగువారందరూ కూడా చూసుకుంటున్నారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తికి మా అందరి తరపున కూడా మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగు ప్రజలందరికీ కూడా ఇది పండుగ రోజుగా మేము సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అనంతపురం నగరంలో కూడా మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి దగ్గుపాటి ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఒక భారీ కేకును కూడా కట్ చేయడం జరిగింది. ఎన్టీ రామారావు గారికి పూలాభిషేకంతో కూడా చేసి మేమందరూ కూడా పెద్ద పండుగ జరుపుకోవడం జరిగింది.